ఏప్రిల్ ఇరవై ఒకటవ తారీఖు సోమవారం రోజున కుంభరాశి వారికి ఖచ్చితంగా రెండు అతి పెద్ద శుభవార్తలు రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా కుంభరాశి వారికి నక్కతోక
శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero one four one zero five double four three.
thokkinatte adrustam పట్టబోతూ ఉంది. కుంభరాశి వారు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్న వీడియోని తప్పకుండా చూడండి, లేదంటే చాలా నష్టపోతారు అని చెప్పుకోవచ్చు. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు, ఈ రాశ్యాధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, అసలు ఈ రాశి వారు ఏ విధంగా నక్కతోక thokkinatte adrustam పట్టబోతూ ఉంది, ఎలాంటి రెండు పెద్ద శుభవార్తలు వింటారు, అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అంటే ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, ప్రస్తుతం వీరికి ఎలా ఉంటుంది, అలానే వీరు తప్పకుండా వీడియోని మాత్రం ఒంటరిగా చూడండి. ఎందుకంటే మీకున్నటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో మీ పక్కనే ఉండి మీ యొక్క ఎదుగుదలని చూసి ఓర్చుకోలేక చాలా అంటే మీ ఎదుగుదలని చూసి ఓర్చుకోలేకపోతూ ఉంటారు. కనుక ఒంటరిగా మాత్రమే మీరు ఈ వీడియోని చూడండి. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల గురించి పూర్తిగా తెలుసుకుందాం. గోచారం ఎలా ఉంటుంది, వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఏమిటి, ఏ రంగు ఉంగరాలు ధరించటం వల్ల శుభం కలుగుతుందో కూడా మనం ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ఇక కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే వీరు చాలా మంచి వ్యక్తులు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల స్వభావం చాలా బాగుంటుంది. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం చాలా అనుకూలంగా ఉంది. ఇక అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరు దాన గుణం ఎక్కువగా కలిగి ఉంటారు. దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా ప్రజలకు అంటే సేవ చేయటం వీరికి ఇష్టం. నాయకత్వమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. తప్పు ఎవరు చేసినా శిక్ష మాత్రం ఒకే విధంగా ఉండాలి అనుకుంటూ ఉంటారు ఈ యొక్క కుంభరాశివారు.
అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో గోచారం కూడా చాలా అనుకూలంగా ఉంది. గోచార ఫలితాలు కూడా అనుకూలంగా ఉన్నాయి, శుభదాయకంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇదివరకు వీరు ఎదుర్కొన్నటువంటి ఎలాంటి కష్టాలు అయినా తొలగిపోబోతూ ఉన్నాయి. అలానే ఎంతో కష్టపడి పడి చదివి ఉత్తీర్ణత పొంది అయినా సరే ఉద్యోగం రాలేనటువంటి వ్యక్తులకి ఈ సమయంలో ఉద్యోగావకాశాలు భారీగా వచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఉద్యోగపరంగానే కాకుండా వీరికి ఆరోగ్యం చాలా బాగుంటుంది. వీరు చేసేటటువంటి ప్రతి పనికి కూడా ఆరోగ్యం అనేది సహకరిస్తుంది అని చెప్పుకోవచ్చు. అలానే సమాజంలో వీరికి ఏదైనా అంటే వీరు ఎవరికైనా మంచి చేయాలి అని చూస్తూ ఉంటారు. ముఖ్యంగా మూగ జీవులకి ఆహారం పెట్టడం కానీ, దాన ధర్మాలు చేయటం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు ఈ రాశివారు. ఈ రాశివారు పెద్దలని గౌరవిస్తూ ఉంటారు. పెద్దల పట్ల మంచి గౌరవాన్ని చూపుతూ ఉంటారు. అలానే వీరికి అతి మంచితనం ఎక్కువగా ఉంటుంది. కనుక అతి మంచితనం వల్ల అందరికీ కూడా అంటే మంచి చేయాలి అని చూస్తూ ఉంటారు. వీరు అందరికీ కూడా మంచిని చేయాలి అని చూస్తూ ఉంటారు. ఎవరు ఆపదలో ఉన్నా చూస్తూ అస్సలు ఉండలేరు అని కూడా చెప్పుకోవచ్చు ఈ రాశివారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం అయితే చాలా అనుకూలంగా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అనుకూలమైనటువంటి గోచార ఫలితాలతో ఖచ్చితంగా కూడా వీరు ముందుకు సాగిపోతారు. వీరు ఈ సమయంలో చేపట్టిన పనులలో విజయం కలుగుతుంది. విజయవంతమైనటువంటి జీవితాన్ని కూడా గడుపుతారు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో వీరికి అనుకూల పరిస్థితుల వల్ల శుభయోగం అధికంగా ఉంది అని చెప్పుకోవచ్చు. శుభ ఫలితాలు కూడా అధికంగా ఉంటాయి అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా అద్భుతమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి. ఇక వీరికి ఎప్పటి నుండో మనస్సులో ఒక పెద్ద కోరిక అనేది ఉంటుంది కదా, అంటే ఒక వాహనం కొనాలి అని, లేదు అనుకుంటే ఒక ఇల్లు కొనాలి, ఒక స్థలం కొనాలి, ఇలాంటి మనస్సులో ఉండేటటువంటి అతి పెద్ద కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఏదైనా సరే ఒక పెద్ద కోరిక అనేది నెరవేరుతుంది. తద్వారా వీరు చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారు అని కూడా చెప్పుకోవచ్చు. వీరికి ఉన్నటువంటి ప్రతి ఒక సమస్య కూడా తొలగిపోయే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది ఈ రాశి వారికి. తద్వారా వీరు జీవితంలో ముందుకు సాగిపోతారు. కుటుంబ పరంగా కూడా వీరికి చాలా అనుకూలమైనటువంటి గోచారం ఉంది. ఇక ఈ రాశి వారికి మాత్రం ఖచ్చితంగా అదృష్టమైతే పట్టబోతూ ఉంది. అంతేకాకుండా నవగ్రహాల యొక్క అనుకూలత కూడా అధికంగా ఉంది అని చెప్పుకోవచ్చు. నవగ్రహాల యొక్క అనుకూలత వల్ల ఇక జీవితంలో వీరు ముందుకు సాగిపోబోతూ ఉన్నారు.
nakka thoka thokkinatte అని చెప్పుకోవచ్చు. adrustam ఈ సమయంలో వీరికి విపరీతంగా ఉంది. ఇక వీరికి ఉన్నటువంటి ఏవైనా సమస్యలు తొలగిపోయి వీరికి ఒక పెద్ద కోరిక అనేది కూడా నెరవేరుతుంది. రెండు పెద్ద శుభవార్తలు కూడా వింటారు. అంటే వాహనాలు కావచ్చు, లేదా ఏదైనా ఇల్లు, స్థలాలు, భూములు కొనటం, బంగారం కొనటం, ఆడవారైతే వారికి నచ్చినటువంటి వస్తువులను కొనటం వంటి వాటిపైన దృష్టిని పెడుతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి. adrustam కూడా విపరీతంగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి విపరీతమైనటువంటి adrustam patti రాజయోగం ఖచ్చితంగా పడుతుంది. అలానే వీరు ఎలాంటి శుభవార్తలంటే వీరికి నచ్చినటువంటి వస్తువులు కొనటం కానీ లేదా లేదా వీరికి వీరి ఇంట్లో వారు ఎవరైనా గిఫ్ట్ ఇవ్వటం కానీ జరుగుతుంది. తద్వారా ఆ ఆ రెండు శుభవార్తలు కూడా వీరి లైఫ్లో మర్చిపోలేనటువంటి ఒక పెద్ద శుభవార్తల్లా ఉంటాయి. లేదు బాగా చదువుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగం కూడా లభించే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఉద్యోగ పరంగా కూడా వీరికి విజయాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగం కూడా ఖచ్చితంగా లభిస్తుంది. అలానే ఆస్తి పరంగా కూడా విజయం మీదే. ఎప్పుడైనా అంటే మీ యొక్క పూర్వీకుల ఆస్తికి సంబంధించినటువంటివి, ఆస్తికి సంబంధించినటువంటి ఏవైనా తగాదాలు ఉన్నా తొలగిపోతాయి. కోర్టు వ్యవహారాలలో కూడా మీదే పై చేయి అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి adrustam విపరీతంగా పట్టబోతూ ఉంది. అలానే nakka thoka thokkinatte అదృష్టమైతే పట్టబోతూ ఉంది. ఇక కొంతమందికి మధ్యస్థమంగా ఎలా గడిచిపోతుందో కూడా తెలియకుండా ఉంటుంది. అంటే మనస్సులో ఏదో చిన్న చిన్న చిరాకు పరాకు, అలానే ఏదో తెలియనటువంటి ఒక చెడు వీరిని బాధిస్తుంది అన్నట్లుగా కూడా ఉంటారు. అలాంటి సమయంలో ఇష్టదైవారాధన చాలా మేలు చేస్తుంది. మూగజీవులకు ఆహారం చే దానం చేయండి. దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి అక్కడ ప్రదక్షిణలను చేసి ప్రశాంతంగా ఉంటే గనక మీకు ఏవైతే చిన్న చిన్న చిరాకు పరాకు ఉందో లేదా ఏదైతే ఒక చిన్న మీకు తెలియకుండా దుష్టశక్తి మీ చుట్టూ ఉందో అది ఖచ్చితంగా తొలగిపోతుంది. అలానే కుంభరాశి వారికి కలిసి వచ్చేటటువంటి అంటే రత్నం విషయానికి వస్తే వజ్రం అయితే వీరికి బాగా కలిసి వస్తుంది. చేసే పనిలో ఆటంకాలు తొలగిపోతాయి. అలాగని స్తోమత లేకపోయినా అప్పులు చేసి మాత్రం ఎలాంటివి కొనవలసినటువంటి అవసరమైతే లేదు. దైవానుగ్రహం పొందటానికి ఇష్ట దైవం యొక్క ఆరాధన తప్పకుండా మేలు చేస్తుంది. ఇక మీకు nakka thoka తొక్కినటువంటి అదృష్టం ఎందుకు పడుతుంది అంటే గనక గోచారం అనేది ఈ సమయంలో మీకు చాలా ఎక్కువగా ఉంది, అనుకూలంగా ఉంది. గోచార ఫలితాలు తప్పకుండా అనుకూలమైనటువంటివిగా ఉన్నాయి కనుక మీరు ఈ సమయంలో ఏది చేసినా సరే కలిసి వస్తుంది. కుటుంబ పరంగా అయినా, వ్యాపార పరంగా అయినా, విద్యాపరంగా అయినా, ఉద్యోగ పరంగా అయినా, ఆరోగ్యపరంగా అయినా, విదేశీ ప్రయాణం కూడా మీకు కలిసి వస్తుంది.
వివాహాది శుభకార్యాలు సైతం జరుగుతాయి. అయితే కొంతమందికి అంటే మానసిక ఒత్తిడి ఉన్నటువంటి వారికి, మానసిక ప్రశాంతత లేనటువంటి వారు మనం చెప్పినట్టుగా ఇష్టదైవ ఆరాధన మేలు చేస్తుంది. దగ్గరలో ఉండే దేవాలయానికి వెళ్ళి రావటం వల్ల మానసికంగా వీరి యొక్క మనస్సు అనేది చాలా కుదుట పడుతుంది అని చెప్పుకోవచ్చు. ఇలా కుంభరాశి వారికి ఈ విధంగా జరుగుతుంది. రెండు పెద్ద శుభవార్తలు వింటారు. nakka thoka thokkinatte adrustam పడుతుంది. తెలుసుకున్నారు కదా ఈ యొక్క కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.